మీ ఇంట్రడక్షన్ షాట్ అదిరింది బాబు. ఈ ఐడియా ఇచ్చింది మీరే, ఎంటైర్ క్రెడిట్ మీకే బాబు.
ఏం లేదు ప్రసాద్, చిన్న కామన్ సెన్స్.
బాబు
మనకున్న బిరుదేంటి?
Fire star.
Fire బ్యాక్గ్రౌండ్లో అలా టర్న్ ఇచ్చుకుని జస్ట్ వాక్ చేసామనుకో, క్లాప్స్. మీ డైరెక్టర్స్ మాస్ పల్స్ తెలియాలా?
అవును బాబు, కరెక్టే.
యాక్చువల్గా ఇవన్నీ మీరు చేసుకోవాల్సిన పనులు. ఏ టచ్ చేయరా.
మన పనులు మనం చేసుకొని ఇస్తేనేగా.
ఏంటి ప్రసాద్, ఏంటమ్మా ఏంటి?
మా పనులు కూడా మీరు చేసి స్ట్రైన్ అవుతున్నారని.
అల్టిమేట్గా మనకు కావాల్సిన సక్సెస్ నువ్వు చేసావు, నేను చేసాను అంతా యాక్షన్లో తీసుకోవచ్చు కదా, స్టడీ బ్లాకేగా.
Sir still sir.
స్టూపిడ్. తీసుకో ప్రసాద్, నువ్వు వెళ్ళి కూర్చోవా.
నువ్వు పదవాయ్ ఎదవగల.
తీ తీ.
లకోటి
ఏయ్ కనపడరా, రా కమా.
ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నాడు.
అయ్యా.
అబ్బో.
Thank you gentleman.
Welcome sir. Sir bill.
Bill దేనికి?
తాగినందుకు సార్.
వాటర్ తాగితే బిల్లు ఇస్తారా?
మీరు తాగింది వాటర్ కాదు సార్, బీర్.
బీరా? బీరెందుకు ఇచ్చావయ్యా బాబు?
మీరే కదా మూడు మగ్గులు ఇమ్మన్నారు.
అవును, మూడు మగ్గలు వాటర్ ఇమ్మని అడిగాను, బీరెందుకు ఇచ్చావు?
వాటర్ అని మీరు అడగలేదే.
బీరిమ్మని కూడా నేను అడగలేదే. లేకపోతే ఏంటాయా, అక్కడ మూడు మగ్గలు బీరు తాగి దాహం పెరిగిపోయి వాటర్ ఇమ్మంటే బీరిస్తావా నువ్వు? ఇదిగా కస్టమర్స్ దగ్గర ఏం కావాలో క్లారిఫై చేసుకోకుండా ఇలా అనవసరంగా ఇచ్చేయకు, బిజినెస్ చాలా లాస్ వస్తుంది నీకు. హలో, లోపలికి వస్తారా?
దేనికి?
అదే ఎండగా ఉంది కదా, లోపలికి వచ్చి.
మాకు అలవాటే, ఇక్కడే ఉంటాం.
I know, నాకు తెలుసు, రౌడీలు ఎక్కడైనా ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. బట్ వాడికి తెలియదే టీసీ అడుగుతున్నాడు.
టీసీ ఏంటి?
టీసీ కాదు, ఏసీ. ఏసీ ఏసీలో ఉండొచ్చు కదా అంటున్నాను.
ఏసీయా? ఎక్కడుంది?
నా రూమ్లో ఉంది, రండి please. Try to understand me please.
మేము ఏసీలో కూర్చుంటా, నువ్వేడ కూర్చుంటావు?
మీరు అనుమతిస్తే అక్కడే ఎక్కడో ఒక మూల కూర్చుంటాను. ఇవ్వరా?
ఏసీ అంటున్నాడు కదన్నా, వెళ్దాం పదండి.
రండి.
రండి సార్.
ఓరి నాయనో,
అది రాదు, ఆడు బయట నుంచి గడియ పెట్టాడు.
అన్నా, వీడు తెలివిగా మనల్ని ఇక్కడ ఇరికించేశాడన్నా.
ఏరా, ఇందుకేనా మమ్మల్ని ఏసీ గీసీ అని చెప్పి లోపల తీసుకొచ్చావు?
నాకేం తెలియదు సార్.
ఏం తెలియకపోవడం ఏంటి సార్? మీరు వాడు మాట్లాడుకునే కదా అన్నోళ్ళని ఇక్కడ తీసుకొచ్చారు.
రేయ్ నో నో.
ఓ చెప్పొద్దా?
Shut up sir. వాడితో మాట్లాడిన మాట వాస్తవమే సార్, కానీ వాడు బయట గుండెం పెడతాడని మాత్రం నేను ఊహించలేదు సార్. కావాలంటే mother promise, believe me sir.
ఏయ్, ఈ విషయం అన్నకు తెలియాలి, నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటా పొట్టినాయా.
తిట్టకండి సార్.
సహాయం సార్, సహాయం సార్. మీరు ఏడుస్తున్నారా?
ఇది ఏడుపు కాదు బన్నీ, రోదన, మనోవేదన, ఆర్తనాదం. ఏంటయ్యా వాడా తిట్లు? వాడికి నోరెలా వచ్చిందయ్యా?
అవును బన్నీ, వాడు తిట్టిన తిట్లకు మనిషి అన్నవాడు ఎవడైనా ఊరేసుకొని చచ్చుండేవాడు. ఇతను ప్రిన్సిపాల్ కాబట్టి బతుకున్నాడు, కానీ అదే ప్యూన్ అయితే ఎప్పుడో చచ్చుండేవాడు.
ఏంట్రా రామచంద్ర, ఏంటి విశేషాలు?
అయ్యి మన సినిమా యాభై రోజులు ఆడుకుని తీసేస్తున్నానంటే బాబు.
ఆ ప్రొడ్యూసర్ చెప్పి ఆడించమని చెప్పవా?
ఆ మాట చెప్పానండి, ఆ లాస్ట్ మళ్ళీ మీరు చేయమంటున్నారు.
వద్దులేరా, వాళ్ళు గొడవ వాళ్ళు పడతారు.
ఒక చిన్న ప్రెస్ మీట్ అండి.
ప్రెస్ మీట్ ఉందని ముందే నాకు చెప్పాలి కదా నువ్వు.
సినిమా ప్రెస్ మీట్ కాదండి.
మరేంటి?
చిన్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి.
ఏంటి, పోలియో చుక్కలు వేసుకోండి, నడువు సీట్ బెల్ట్ సరిగ్గా పెట్టుకోండి, ఇదేనా?
అదేం కాదండి బాబు, ఆ చిన్నగడి గురించి అండి.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్లో ఖండిస్తానండి. టాపిష్గా పెట్టుకోమా, షాడోస్ ఏం లేకుండా చూసుకో. ప్రియమైన ప్రేక్షకులకు, అభిమానులకు మీ సాల్మన్ రాజు నమస్కారం. ఈరోజు ఏ పేపర్ చదివినా, ఏ ఛానల్ చూసినా జిన్నాబాయి వాణ్ణి చంపాడు, జిన్నాబాయి వీణి నరికాడు. అలాంటి ఒక భయంకరమైన క్రిమినల్ ఈ జనారణ్యంలో తిరుగుతుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అదే నా లాస్ట్ మూవీలో నేను పోలీస్ ఆఫీసర్గా ఇలాంటి భయంకరమైన క్రిమినల్స్ వంద మందిని నా ఎడం చేత్తో మట్టి కరిపించాను.
అప్పుడు కుడి చేయి ఫ్రాక్చర్ అయింది
సార్. అలాంటిది రియల్ పోలీస్ ఏం చేస్తున్నారు? పప్పు విషయం కట్ చేసుకోమ్మా, ఎమోషన్ క్యారీ అయింది కదా. ఇదిగో కెమెరా యాంగిల్ మార్చడా, నువ్వు చెప్పవా ప్రసాద్?
మీరు చెబుతున్నారు కదా సార్, ఇద్దరెందుకులే అని.
ఓకే ఓకే, ఇదిగో బాబు నా డైలాగ్ తోటి ట్రాలీ మూవ్ చేసుకో. అసలు ఎవడండి ఈ జిన్నాబాయ్? వాడొక పిచ్చి కుక్క అయితే కాల్చేస్తాను, వాడొక పేడ పురుగా అయితే పిసికేస్తాను, వాడొక చీడ పురుగా అయితే నలిపేస్తాను.
ఎవడీడు?
ఫైర్ స్టార్ సాల్మన్ రాజ్, పెద్ద యాక్షన్ హీరో.
Action hero.
పడ్డాడు, ఇంక వాడు ఫినిష్. అవునండి, ఎల్లమందరే మాట్లాడుతున్నాను. వంట మాస్టర్గా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మీరు చెప్తారండి నాకు? ఆవులిస్తే ఆవాలు లెక్క పెడతాను. ఫోన్ పెట్టండి, పనిలో ఉన్నాను ఇక్కడ. <laughs> మీ అబ్బాయి పెళ్లి సంగతి నాకు వదిలేయండి. మొన్నటికి మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? ఒరే ఎల్లమందా, నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటుందిరా అన్నారు.
పాప మర్నాడే ఆయన పోయాడు.
ఇంగ్లీష్ ఒకటి మళ్ళీ ఇంగ్లీష్ చేద్దామని అన్యాయమంటే తెల్లారి పదకొండు గంటలకు నిద్ర లేచాడు, పళ్ళు తోముకోకుండా తిండికి ఎక్కబడ్డాడు.
అయ్యయ్యో, ఏంటండి వాడిని అన్యాయంగా కొడుతున్నారు? అందుకని కన్న కొడుకని చూడకుండా చేతులతో కొడతారా?
మరి
చీపురుతో కొట్టండి.
శబాష్,
ఒరేయ్, పొయ్యి మీద పాలు పెట్టాను రా, తలుపు తీరా.
అలాగే. హలో పోలీస్ స్టేషన్, ఇక్కడ ఇద్దరు సంఘద్రోహుల్ని బంధించి పెట్టాను, తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోండి. నాకు చాలా హెడ్డెక్ గా ఉంది.
అంత ద్రోహం మేమేం చేశాం రా?
ఏం చేశారా నన్ను అందరిగా?
One two cut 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 cut. Sir అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
Shut up! What nonsense you are talking? Single take ఆర్టిస్ట్ని, లారెన్స్తో కూడా నాకు ఈ ప్రాబ్లం రాలేదు. ప్రసాద్ ఏమయ్య ప్రసాద్, పెద్ద హీరోలతో చేసేప్పుడు ఏమని పెడతాను పెడతావా?
బాబు. బాబు అది
Change the moment, otherwise change the master. Monitor దగ్గర కూర్చోవడం కాదు, మూమెంట్ చేస్తే తెలుస్తుంది.
ఇదిగో మాస్టరు, మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు. ఆ గోడ మీద పిడకలు కొట్టే స్టెప్ ఉంది, అది సెట్ చేయి.
అలాగే సార్.
టెన్షన్ అవకరా, నన్ను ఫాలో చేసేయి.
Camera one two cut cut cut.
That's it.
చాలా బాగా చేశారు సార్.
ఏమయ్యా మరి ఇందాక ఏమైంది మూమెంట్? ఆర్టిస్ట్ బాడీ లాంగ్వేజ్ బట్టి మూమెంట్ కంపోజ్ చేసుకోవాలి.
Sir okay sir.
అసలు ఇవన్నీ డైరెక్టర్ చెప్పాలి మీకు. ఏమయ్య ప్రసాద్, ఇవన్నీ నువ్వు చూసుకోవాలయ్యా.
బాబు. అవును బాబు. బాబు, యాజ్ it ఈస్గా ఈ లొకేషన్లో మీ వర్క్ పూర్తయింది.
యా
షిఫ్టింగ్, మీరు ఆ మేకప్ వ్యాన్లో రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే, రారా మనం వెళ్దాం.
బాబా బాబు, అమ్మాయికి వేరే మూమెంట్ ఉంది.
టైర్డ్ అయిన తర్వాత తీసుకోవాయా.
అయ్యో, సర్టిఫికేట్ ఇస్తున్నారు బాబు. ఓ.
కంగారు పడకు, నిన్ను కాదు స్టాఫ్ని. మీరెవరో తెలియకపోయినా నేను హలో చెప్పానంటే నేనెంత రెస్పెక్టబుల్ పర్సన్ ఈ పాటికి మీకు అర్థం అయ్యే ఉంటుంది. హాయ్ నువ్వా?
వీడెవడ్రా బాబు?
అరే మీ మమ్మీ సూపర్ ఫిగర్ రా.
వీడెవడ్రా?
వన్స్ అప్ అనే టైం అదరగొట్టేసేది. కుర్రకారందరూ మీ మమ్మీ కూడా పడి బిలీవ్ మీ.
ఎవడ్రా నువ్వు?
ఏ వదిలేరా, తాగున్నాడు.
తాగండి, అబద్ధాలు అనుకున్నారా? మీ మమ్మీ నేను చెరుకు తోటల్లో, మామిడి తోటల్లో, మల్లె తోటల్లో, మిరప తోటల్లో కలుసుకుని ఒకటే సరసాలు.
ఎవడ్రా చిరాకు ఎక్కించేస్తున్నాడు రా.
ఊరంతా మా గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు.
ఏయ్ ముసలోడా, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంట్రా వాగుతున్నావు?
రే నువ్వు కూర్చోరా, మీరు వెళ్ళండి, మీకు మంది ఎక్కువైంది, మీరు వెళ్ళండి.
చెప్పాడు కాబట్టి సరిపోయింది. అదో.
ఏంట్రా పంపిస్తావు రెండు పీక్కుండా?
ఊరుకోరా, ఆయన మా డాడీ.